మూత్రం తాగండి, హే బాగుంటుంది సార్, మూత్రం తాగండి, బాగుంటుందమ్మా, తాగండి తాగండి, మూత్రం తాగండి. మీ మూత్రం కాదు, ఎవడెవడిదో మూత్రం ఓ డబ్బాలో వేసి మంచి జ్యూస్లో కలిపి ఇస్తే ఎగబడి ఎగబడి తాగండి, బాగుంటుంది. హా, ఏంటండి ఏంటంటో చెప్తున్నాను అనుకుంటున్నారా? సరే, మూత్రం గురించి మనం మాట్లాడబోయే ముందు ఒక్కసారి ఖుషీ జ్యూస్ కార్నర్ నడుపుతున్నటువంటి మొహమ్మద్ ఆమీర్ అండ్ కైఫ్ ఈ ముగ్గురికి స్థానికులు ఎలా దేహశుద్ధి చేశారో, అసలు ఏం జరుగుతుందో ఆ కేసు గురించి, లేటెస్ట్ కేసు గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జస్ట్ ఈ వీడియో చూడండి ఫస్ట్. ఎక్కడ పడితే అక్కడ జ్యూసులు గట్రా తాగకండి. చిన్న ఎగ్జాంపుల్, గజియాబాద్లో నిన్న జరిగిందండి సంఘటన. ఒక జ్యూస్ షాప్, అందులో కస్టమర్స్ వెళ్ళి జ్యూస్ తాగుతూ ఉన్నారు. వచ్చి పోలీసులకు కంప్లైంట్ చేశారు, సార్ ఆ జ్యూస్ తాగుతూ ఉంటే ఏదో మూత్రం తాగుతున్నటువంటి ఆ స్మెల్ వస్తుంది, మేము కూడా ఒకరిద్దరం చూసాము, ఆ జ్యూస్ షాప్లో మూత్రాన్ని జ్యూస్లో కలిపి ఇస్తూ ఉన్నారు, ఒక్కసారి వెళ్ళి చూడండి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు సరే మేము వస్తున్నాము, మీరు ఎవరు వాళ్ళకి చెప్పకండి, అకస్మాత్తుగా వచ్చి దాడి చేద్దాము అని చెప్పి అన్నారు. అంతా నార్మల్గా ఉంది, ప్రశాంతంగా. ఆ జ్యూస్ షాప్ వాడు మూత్రాన్ని కలిపి కస్టమర్స్కి ఇస్తూ ఉన్నాడు. పోలీసులు అలాగే అక్కడ ఉన్నటువంటి స్థానికులు ఒకటేసారి అకస్మాత్తుగా వెళ్ళి ఆ జ్యూస్ షాప్ మీద దాడి చేశారు. పట్టుకొని ఏంట్రా ఏం చేస్తున్నారు అని చెప్పి చెక్ చేశారు. నిజంగానే అండి, ఆ జ్యూస్ షాప్లో ఉన్న వాళ్ళు మూత్రాన్ని కలిపి జ్యూస్లో కలిపి ఇస్తూ ఉన్నారు. పదిహేనేళ్ల కుర్రాడు ఆ జ్యూస్ షాప్లో పనిచేస్తూ ఉన్నాడు. అలాగే ఆ జ్యూస్ షాపు ఓనర్ ఉన్నాడు పెద్దోడు, ఆ జ్యూస్ షాప్ ఓనర్ తమ్ముడు ఉన్నాడు. వీళ్ళందరూ కలిసి ఆ జ్యూస్ షాపు నడుపుతూ ఉన్నారు. ఆ జ్యూస్ షాపులో ఒక పెద్ద కంటైనర్లో మూత్రం ఉంది, మానవ మూత్రం ఉంది. ఆ మూత్రాన్ని జ్యూస్లో కలిపి వాడు ఇస్తూ ఉన్నది కూడా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అలాగే అసలు ఆ యూరిన్ కంటైనర్లో యూరిన్ ఎక్కడి నుంచి వచ్చింది, అంత యూరిన్ ఆ కంటైనర్లో ఎందుకుంది జ్యూస్ షాప్లో అని ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేక నీళ్లు నమిలారు వాళ్ళు. అన్నట్టు ఆ షాప్ ఓనర్ పేరు మొహమ్మద్, అలాగే ఆ షాప్ ఓనర్ తమ్ముడి పేరు అమీర్, అందులో పనిచేస్తున్నటువంటి కుర్రాడి పేరు కైఫ్. మొహమ్మద్ కైఫ్, అమీర్, మొహమ్మద్ అని చెప్పి ఇంకొకడు. వాడి ఫుల్ నేమ్ మనకు ఇంకా న్యూస్లో రాలా. సో ఈ ముగ్గురు అండి ఆ జ్యూస్ షాప్లో మానవ మూత్రాన్ని జ్యూస్లో కలిపి ప్రజలకు ఇస్తూ ఉన్నారు. అక్కడ ఎక్కువ మంది తాగే వాళ్ళలో హిందువులే ఉంటారు అన్నది మీరు మర్చిపోవాల్సిన అవసరం లేదు. మరి కేవలం ఒక మతానికి చెందినటువంటి వాళ్ళు వచ్చినప్పుడే మూత్రాన్ని కల్పిస్తున్నారా లేదా, ఇవన్నీ బయటపడాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ షాప్ పేరండి ఖుషీ జ్యూస్ కార్నర్. పేరేమో చూడండి, ఖుషీ అని చెప్పి పెట్టారు. అంటే కస్టమర్స్ని ఖుషీ చేయడానికి మూత్రం కలుపుతున్నట్ట. అయితే పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి అవన్నీ కంప్లైంట్ అన్నీ రాస్తూ ఉంటే అక్కడ ఉన్నటువంటి స్థానికులు అప్పటికే చాలా సందర్భాలలో ఆ జ్యూస్ షాప్కి వెళ్ళి జ్యూస్ తాగినటువంటి వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ ముగ్గురిని పట్టుకొని అక్కడికక్కడే దేహశుద్ధి కార్యక్రమం చేశారు. పోలీసులు ఆగండి ఆగండి అంటున్నా సరే, మీరు కేసు రాసేది రాసుకోండి సార్, మీరు చేసేది మీరు చెయ్యండి, ఈ నా కొడుకులకు మేము ఏం చేయాలో అది మేము చేస్తాం అని చెప్పి స్థానికులు ఫుల్గా దేహశుద్ధి కార్యక్రమం చేశారు. ఆ తర్వాత పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళారు. అయితే ఆ జ్యూస్ షాప్లో అండి ఒక పెద్ద జార్ నిండా మూత్రం నింపి ఉంది. అంతేకాదు ఇంకొక ప్లాస్టిక్ డబ్బాలో కూడా మూత్రాన్ని నింపి ఆ షాప్ లోపల ఒక దగ్గర పెట్టుకున్నారు ఒక మూలకు. పోలీసులు ప్రస్తుతం వాళ్ళ మీద కేసు నమోదు చేశారు, అరెస్ట్ చేశారు. అయితే నేను చెప్పేది మీకు అబ్బే ఫేక్ న్యూస్ ఫేక్ న్యూస్ అని చెప్పి కొంతమంది మన కామెంట్ సెక్షన్లో రాస్తుంటారండి. వాళ్ళు ఎవరో కూడా మనకు తెలుసు, మీరు ఊహించవచ్చు, ఎవడెవడు రాస్తున్నాడో కూడా మనకు తెలుసు. ఆ గజియాబాద్ పోలీస్ ఆఫీసర్ ఏమన్నాడో అది కూడా ఒకసారి వినండి, నేను మీకు వినిపిస్తాను, వినండి ఒకసారి.
आज दिनांक तेरह नौ दो हजार चौबीस को थाना क्षेत्र लोनी बॉर्डर के इंदिरापुरी चौकी क्षेत्र में जनता के द्वारा सूचना दी गई कि एक दुकान खुशी जूस कॉर्नर के संचालकों द्वारा जूस में मानव मूत्र मिलाया जाता है। पुलिस द्वारा इस सूचना पर तत्काल मौके पर पहुंचकर छानबीन की गई तो दुकान से एक केन से करीब एक लीटर मानव मूत्र प्राप्त हुआ है। दुकानदारों से पूछने पर उनके द्वारा कोई संतोषजनक जवाब नहीं दिया गया है। पुलिस द्वारा तत्काल आमिर सनाफ साबिर खान तथा उसके एक बाल अपचारी साथी को गिरफ्तार कर लिया गया है। अभियोग पंजीकृत कर लिया गया है तथा अन्य विधिक कार्रवाई की जा रही है।
ఇప్పుడు అర్థమైందా మీకు? చిన్నజీయర్ స్వామి వారి గురువు గారు ఉన్నారండి, గోపాలాచార్య స్వామి వారు అని చెప్పి అంటాం. వారి పేరు మీద గోపాలోపాయన పురస్కారం అని చెప్పి కూడా ప్రతి సంవత్సరం చిన్నజీయర్ స్వామి వారు పండితులకు అందిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఒక పండితునికి అందిస్తూ ఉంటారు. ఆ గోపాలాచార్య స్వామి వారు ఒకసారి కాశీకి వెళ్ళారు. ఆ కాశీలో ఉన్నటువంటి ఆ విద్యాపీఠంలో అన్ని వాదోపవాదాలు, తర్కానికి సంబంధించినవి చర్చలు, పాండిత్య చర్చలు ఇవన్నీ కూడా చాలా జరిగాయి. వారు ఆ కార్యక్రమంలో పాల్గొని అక్కడ సత్కారాలు అవన్నీ పొంది వెనక్కి వస్తూ ఉన్నారు. కాశీ రైల్వే స్టేషన్లో నిలబడి ఉన్నారు. ట్రైన్ వచ్చేసింది, ఎక్కారు. వారు ట్రైన్ ఎక్కుతూ ఉంటే దూరం నుంచి ఒకరు చూశారు, అరే వీరు మన తెలుగువారిలాగా ఉన్నారే, మన తెలుగు స్వామివారిలాగా ఉన్నారు, ఎక్కడో చూశానే అక్కడ తూర్పుగోదావరిలోనో పశ్చిమ గోదావరిలోనో అని చెప్పి కాశీలో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఒక ఐదారు మంది ఆ రైల్వే స్టేషన్లో పరిగెత్తుకుంటూ వచ్చారు. అప్పటికే ఇక ట్రైను కూత వేస్తుంది. స్వామి స్వామి అని చెప్పేసి నమస్కారం పెట్టారు. మాది ఫలానా జిల్లా, ఫలానా జిల్లా, ఇక్కడ తెలుగు వాళ్ళం ఇక్కడ ఉన్నాము, నమస్కారం పెట్టారు. పెట్టి స్వామి మాకు ఏదన్నా ఒక మంచి విషయం చెప్పండి, ఏదైనా మంచి మాట చెప్పండి, మీలాంటి వాళ్ళు అసలు కనిపించడమే చాలా గొప్ప విషయము, ఒక్క మంచి మాట చెప్పండి అన్నారు. ఈలోపు ట్రైన్ కూతేసింది, మెల్లిగా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఆయన ఏం చెప్పాలండి?
గోపాలాచార్య స్వామి వారు మహామహా మేధావి పండితులు వారు, చాలా చాలా గొప్పవారు. ఎంతోమంది శిష్యులను తయారు చేశారు, చాలా గొప్ప గొప్ప శిష్యులను తయారు చేశారు. వారు ఒకటే ఒక మాట చెప్పారు, నాయన ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా తినకండి అని చెప్పారు. ట్రైన్ కదిలి ముందుకు వెళ్ళిపోయింది. ఇది చాలా సందర్భాలలో చెప్పుకుంటూ ఉంటామండి. వారు చెప్పింది గుర్తొస్తూ ఉంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఏది పడితే అది, ఎలా పడితే అలా తినకండి అని. ఇది ఒక్కటి కనుక పాటిస్తే అండి చాలా మటుకు ఆరోగ్యం బాగుంటుంది, చాలా మటుకు సమస్యలు రాకుండా ఉంటాయి. అసలు ఆ జ్యూస్ షాప్ ఎవడు నడుపుతున్నాడు, వాడి నీట్నెస్ ఏంటి, అదంతా ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉందా లేదండి? ఆ మధ్య కూడా ఒకసారి హైదరాబాద్లో మనకు వీడియోలు వచ్చాయి, ఇంకా ఉన్నాయి మన దగ్గర వీడియోలు. చికెన్ ఎక్కడ పెడుతున్నారో తెలుసా? లాబొరేటరీ అంటే తెలుసు కదా, ఆ లాబొరేటరీ లోపల చికెన్ని మొత్తం స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉన్నారు. ఆ చికెన్ని తీసుకొని వచ్చి బిర్యానీ వండి, చికెన్ బిర్యానీ వండి అమ్ముతూ ఉన్నారు. ఇక వాళ్ళు ఎవరో ఏదో రెస్టారెంట్ నేను ఇక్కడ చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని నెలల క్రితం న్యూస్ చూసి మీకే అర్థమైపోతుంది, హైదరాబాద్ సంబంధించింది చెప్తున్నా. సో ఏం సాధిస్తున్నారండి? ఆహారంలో ఉమ్ములు ఉమ్మేయడము, ఈ మూత్రాలు నింపినటువంటి జ్యూసులు అమ్మడము, అంటే ఎవడు ఎక్కిస్తున్నాడు విషము, ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. సో ఎక్కడ తింటున్నారు, ఏం తింటున్నారు, ఏంటనేది కాస్త చూసుకొని తినండి అయ్యా బాబు, కాస్త చూసుకొని తాగండి జ్యూసులు గట్రా. ఎవడి మూత్రం పడితే వాడి మూత్రం పోసిస్తానంటే తాగే పరిస్థితుల్లోకి వెళ్ళకండి. నేను ఫస్ట్ సెటైరికల్గా చెప్పాను కావాలని చెప్పి, కొంచెం ఎక్కుతుంది అని చెప్పి. దున్నపోతు చర్మంతో ఉన్నటువంటి వాళ్లకు కాస్త ఒక బల్లెం తీసుకొని ఒక పోటు పొడిస్తే అర్థమవుతుంది అన్నట్టుగా ఫస్ట్ మూత్రం తాగండి బాగుంటుందని చెప్పి కావాలని చెప్పాను సెటైరికల్గా. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే తాగకండి, తినకండి. అర్థమైంది కదా అది విషయం. ధన్యవాదాలు.